navaratrulu అమ్మవారి పూజలో మాలగా వేసినటువంటి నిమ్మకాయలను, అలాగే అమ్మవారి పాదాల దగ్గర ఉంచినటువంటి నిమ్మకాయలను చాలామంది ఏం చేయాలో తెలియక పడేస్తూ ఉంటారు. అయితే అసలు ఆ నిమ్మకాయలతో ఏం చేయాలి, ఆ నిమ్మకాయలు మనకు ఎందుకు, ఏ విధంగా ఉపయోగపడతాయో చూద్దాం. navaratrulu పూజలలో అమ్మవారికి నిమ్మకాయల దండతో అలంకరించుతారు. అమ్మవారికి నిమ్మకాయల దండ అంటే కూడా ఎంతో ప్రీతి. అయితే మనము నిమ్మకాయల దండ ఇంట్లో వేసే ఇంట్లోని అమ్మవారికి కానీ, లేదా వీధిలో మండపం వద్ద కానీ, లేదా గుడిలో ప్రతిష్ఠించబడిన అమ్మవారికి కానీ వేసినటువంటి నిమ్మకాయల దండ నుంచి నిమ్మకాయలను ఇంటికి తెచ్చుకోవచ్చు. అయితే ఆ నిమ్మకాయ అనేది ముఖ్యంగా గుడిలో అయితే అమ్మవారిని ప్రతిష్ఠించే ముందు చేసేటువంటి యంత్ర పూజ శక్తిని కూడా ఆకర్షించే అంత శక్తి నిమ్మకాయలకు ఉంటుంది. అలాగే అమ్మవారు నిత్యం పూజలు అందుకుంటూ ఉంటారు. అలాంటి పూజల అలాంటి పూజలు అందుకున్నటువంటి శక్తివంతమైనటువంటి అమ్మవారి దగ్గర నుంచి ఎంతో అనుకూల శక్తిని నిమ్మకాయ గ్రహించుతుంది. అలాగే అలాంటి నిమ్మకాయలను ఇంటికి తెచ్చుకోవచ్చు. అయితే ఆ నిమ్మకాయలు ఒకటి, మూడు, ఐదు ఇలా ఎన్ని ఇంటికి తెచ్చుకుంటున్నామో అనే దానితో సంఖ్యతో సంబంధం లేకుండా ఎన్ని నిమ్మకాయలను అయినా సరే ఇంటికి తెచ్చుకోవచ్చు. అయితే అలా తెచ్చుకున్నటువంటి నిమ్మకాయ మన ఇంట్లోకి అదృష్టాన్ని తెస్తుంది, మన చుట్టూ ఉన్నటువంటి దుష్ట శక్తులను పారదోలుతుంది. అలా తెచ్చుకున్నటువంటి నిమ్మకాయను ఇంట్లో డబ్బు పెట్టేటువంటి స్థలంలో, బంగారం పెట్టే స్థలంలో, అలాగే మనం ఏ పని మీద బయటకు వెళ్తున్నా సరే ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే మనం ఉపయోగించేటువంటి వాహనాలలో, అలాగే పిల్లలకు చదువుపై శ్రద్ధ పెరగాలి అంటే పిల్లల యొక్క స్కూల్ బ్యాగ్లో, ఇలా ప్రతి చోట కూడా నిమ్మకాయను పెట్టవచ్చు. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారానికి పసుపు రంగు వస్త్రంలో ఈ నిమ్మకాయను మూటగా కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఈ విధంగా చేస్తే కూడా ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తిని నిమ్మకాయ రానియదు. నిమ్మకాయకు చుట్టూ ఉన్నటువంటి దుష్ట శక్తులని గ్రహించేటువంటి శక్తి ఉంటుంది. అయితే ఇలా కట్టినటువంటి నిమ్మకాయలను గ్రహణం విడిచినటువంటి రోజు, గ్రహణం ముగిసిన తర్వాత కానీ, అలాగే మరొక కొత్త నిమ్మకాయలను తెచ్చుకున్నప్పుడు కానీ ఈ పాత నిమ్మకాయలను తీసి బయటపడేయాలి. అయితే వాటిని కూడా తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కనటువంటి ఇంకేదైనా చెట్ల మధ్యలో కానీ మరెక్కడైనా పారేటువంటి నీటిలో కానీ పడేయాలి. అయితే ఇలా నిమ్మకాయలు అమావాస్య రోజుల్లో కానీ, navaratrulu ముగిసిన తర్వాత అమ్మవారి మెడలోని నిమ్మకాయలు కానీ, ఇలా ఏ నిమ్మకాయలు అయినా సరే ఉపయోగించవచ్చు. అయితే మనం కొత్తగా నిమ్మకాయను కడుతున్నాము అంటే అంతకుముందు కట్టినటువంటి పాత నిమ్మకాయలను ఆ ప్రదేశం నుంచి తీసి బయట బయటపడేయాలి. ముఖ్యంగా ప్రతి గ్రహణం ముగిసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఆ నిమ్మకాయలను మార్పు చేయాలి. ఈ విధంగా చేస్తేనే ఆ నిమ్మకాయల శక్తి మనము ఏ ఉద్దేశంతో కట్టామో అది నెరవేరుతుంది.